పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈనాటి గ్రంథ పఠనములు మనకు బోధించు అంశం ఏమనగా, దేవుని యందు నమ్మకముంచి ఆ నమ్మకానికి కట్టుబడి జీవించువారు ఈ లోకంలో సంతోషంగా జీవిస్తూ ఆ తర్వాత నిత్య జీవితానికి ఉద్ధరింపబడతారని, ఆ నమ్మకంలో జీవించడం గురించి, అలా జీవించడానికి దేవుడు చూపే మార్గాలను గురించి నేటి పూజా పఠనాలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి. మొదటి పఠనం, ఇశ్రాయేలీయులు ఆకలి గురించి ఫిర్యాదు చేశారు. కాబట్టి దేవుడు స్వర్గం నుండి రొట్టె మరియు సంధ్యా సమయంలో మాంసాన్ని పంపుతానని వాగ్దానం చేశారు. రెండవ పఠనం, మీ పాత మార్గాలను విస్మరించి మీ మనసును పునరుద్ధరించుకొని యేసుక్రీస్తు బోధించినట్లుగా నీతి మరియు పవిత్రతతో రూపొందింపబడిన క్రొత్త స్వభావాన్ని స్వీకరింపుడని పౌలు గారు ఎఫెసీ ప్రజలకు బోధిస్తూ ఉన్నారు. సువిశేషం గమనించినట్లయితే యేసు ప్రభు కఫర్నాములో బోధిస్తూ శాశ్వతమైన జీవాహారాన్ని వెతకమని మరియు తన వద్దకు వచ్చే వారికి ఆకలి లేదా దాహం ఉండదని వాగ్దానం చేస్తూ తనను తాను జీవపు రొట్టెగా స్వీకరించమని ఆహ్వానిస్తూ ఉన్నాడు. మరి ముందుగా ఈనాటి సువిశేష భాగాన్ని ధ్యానించుకుందాం. క్రీస్తు ప్రభు ఐదు రొట్టెలు రెండు చేపల అద్భుతాన్ని ఆధారం చేసుకుని తానే నిజమైన శాశ్వతమైన ఆహారమని ప్రసంగిస్తూ ఉన్నారు. గొప్ప జనసమూహము ఆయనను ఎందుకు వెంబడించుచున్నారో ఆయనకు తెలుసు. ఆయన్ని ఎందుకు వెతుకుతున్నారో తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుని వెతకటంలో వారి ఉద్దేశం సమంజసమైనది కాదు. వారి తపన, ఆశ అంతా భౌతికపరమైంది. భౌతిక అవసరాలపైనే మనసు పెట్టి యేసు కోసం వెతుకుతూ ఉన్నారు. ఆ కాలపు ప్రజలను ఉద్దేశించి క్రీస్తు పలికిన వాక్యాలు మనకు కూడా ఎంతగానో వర్తిస్తాయి. తిండి కోసం, బట్ట కోసం, వసతి కోసం, పరువు ప్రతిష్టల కోసం మొదలగు భౌతిక అవసరాలను గూర్చి వెతుకుతున్నామే తప్ప దేవుని కోసం చాలామంది, చాలా తక్కువ మంది అన్వేషిస్తూ ఉన్నారు. ప్రజలంతా తమ కడుపుల కోసం ఆందోళన చెందితే యేసు ప్రభు వారి జీవితాన్ని లేక మన జీవితాల గురించి చింతిస్తూ ఉన్నారు. ప్రజలు తాము రొట్టెలను తినాలని కోరుకుంటే క్రీస్తు ప్రభు తన శరీర రక్తముల ద్వారా, అంటే దివ్య సప్రసాదం ద్వారా మనలను పోషించాలని కోరుకుంటూ ఉన్నారు. నశించే ఆహారం కోసం వారు వెతుకుతూ ఉంటే క్రీస్తు భగవంతుడు మాత్రము నిత్య జీవ ఆహారం కోసం వెతకమంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం క్రీస్తుని వెతుకుతున్న ప్రధాన స్థలం మన దైవ మందిరాలు. ఆ పవిత్రమైన మందిరములో మాత్రమే క్రీస్తు ప్రభు తన దివ్య శరీరాలతో ఆసీనుడై ఉన్నాడు. జీవానికి రొట్టె అయినటువంటి క్రీస్తు ప్రభు అఘోరాత్రులు అక్కడ వాసమై మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుడే స్వయంగా మన మధ్య నివసించుటకు మందిరంను కట్టమని అడుగుచూ ఉన్నాడు. చదవండి నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
వారి నడుమ నివసించుటకు నాకొక మందిరమును నిర్మింపుము అని దేవుడు అడుగుచూ ఉన్నాడు. మనలో ఎంతమంది దేవుని మందిరానికి వెళ్ళి ప్రభువును దర్శిస్తూ ఉన్నాం? ఎంతమంది దేవునితో మాట్లాడుతూ ఉన్నాం? ఎంతమంది దేవుని వాక్యాన్ని వినగలుగుతూ ఉన్నాం? ఎంతమంది ప్రభు శరీర రక్తములను స్వీకరిస్తూ ఉన్నాం? మనలో ఆధ్యాత్మిక ఆకలి దాహం ఉంటే దేవుని మందిరానికి వచ్చి దేవునితో కొద్దిపాటు సమయమునైనా గడుపుతాం. అందుకే దావీదు రాజు ఇలా అంటూ ఉన్నాడు, ప్రభును ఒక్క వరం కోరుకుంటిని, నాకు కావలసినది ఇది ఒక్కటియే. నా జీవితకాలమంతయు ప్రభు మందిరమున వసింపవలయుననియు ఆయన ప్రసన్నతను చూచుటకును ఆయన సలహా అడుగుకోవలెననియు నా కోరిక అని మనం చూడగలుగుతూ ఉన్నాం. కీర్తన గ్రంథము ఇరవై ఏడు నాలుగో వచనం. అదేవిధంగా హబకూకు రెండు ఇరవై చదివినట్లయితే ప్రభు తన మందిరమున ఉన్నాడని వాక్యం ప్రబోధిస్తూ ఉంది. క్రైస్తవులమైన మనము ఎక్కడకు పరిగెడుతూ ఉన్నాం? మరి ముఖ్యంగా క్రీస్తు శరీరాన్ని స్వీకరించే క్రైస్తవ శాఖలు మరియు కథోలికలు వాక్య రూపంలో ఉన్న క్రీస్తుని కలవటానికి దైవ మందిరానికి వెళుతూ ఉన్నామా? ఆయన శరీరాన్ని అంటే నిత్య జీవపు రొట్టె అయినటువంటి క్రీస్తుని స్వీకరించటానికి ఆయన సన్నిధికి వెళుతూ ఉన్నామా? మన ఆధ్యాత్మిక జీవితాన్ని ఆకలితో అలమటించకుండా ఆ దేవాతి దేవుణ్ణి దర్శించి నీ ఆధ్యాత్మిక ఆకలిని తీర్చుకుంటూ ఉన్నావా? ఆలోచించండి ప్రియా దేవుని బిడ్డలారా. ఈనాటి మన జీవితాల్లో మరియు ప్రపంచంలో చాలామంది రకరకాలైనటువంటి రొట్టెలను భుజిస్తూ ఉన్నారు. ఒంటరితనము, దుఃఖము, భయాందోళనలు, అనారోగ్యములైనటువంటి రొట్టెలను కొంతమంది తింటూ ఉంటే, మరికొంతమంది పగ, ద్వేషం, శత్రుత్వం మొదలగు రొట్టెలను తింటూ ఉన్నారు. కొంతమంది ద్రోహం, వ్యభిచారం, హత్య అనే రొట్టెలను తింటూ ఉంటే, మరికొంతమంది హింస, యుద్ధములు, విమర్శలు అనే రొట్టెలను తింటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి రొట్టెలను తింటున్న మనము సంతోషంగా సమాధానాలతో ఉండగలుగుతూ ఉన్నామా? ఇలాంటి రొట్టెల కోసమా మనం పరిగెడుతూ ఉన్నాం? ఇలాంటి రొట్టెల కోసమా మన జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నాం? ఇలాంటి రొట్టెలు తిన్న మనం మరణాన్ని తెచ్చుకుంటూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో చాలా మంది రాజులు, ప్రజలు ఇలాంటి రొట్టెలు తినే వారి జీవితాలను నాశనం చేసుకున్నారు. ఇలాంటి రొట్టెలు తినే దేవునికి దూరంగా జీవించారు. ఇలాంటి రొట్టెలు తినే తమ చావును తామే కొని తెచ్చుకున్నారు. ఉదాహరణకు ద్రోహం, వ్యభిచారం, హత్య అనే రొట్టెలను దావీదు రాజు తిని తన చేతులను అమంగళం చేసుకున్నట్టు వలన ప్రభు మందిరాన్ని నిర్మించటానికి అర్హతను కోల్పోయాడు. ఇశ్రాయేలీయులకు మొట్టమొదటి రాజైనటువంటి సౌలు పాపం, అహంకారం మరియు అవిధేయత అనేటువంటి రొట్టెలను తిని అతని చావును అతనే కొని తెచ్చుకున్నాడు. ఆహాజు అహాబు రాజు యెజెబెలును వివాహం చేసుకోవడం ద్వారా చెడు చేయటానికి తనను తాను అమ్ముకున్నాడు. అతని యొక్క చెడుతనము, నీచమైన రీతి దేవుని వ్యతిరేకంగా పాపం చేయటానికి మొత్తం జాతిని నడిపించి చివరికి నీచమైన చావును చూశాడు. కుక్కలు అతని రక్తాన్ని నాకాయని మొదటి రాజుల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాల్లో చూస్తాం.
ఆహాజు తిన్న రొట్టెలు చెడుతనం, నీచమైన పనులు, దేవునికి వ్యతిరేకమైన పాపాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి అశాశ్వతమైన రొట్టెల కోసం మీరు ప్రాకులాడవద్దు. శాశ్వతమైన రొట్టె ఆహారం కోసం వెదకండి అని క్రీస్తు భగవంతుడు అంటూ ఉన్నాడు. ఆయన స్వయంగా ఈ లోక ప్రజలకు విరిచి పంచిపెట్టిన రొట్టె, ఎందుకంటే ఆయనే జీవాహారం కాబట్టి. నీ హృదయం దేనికోసం తపిస్తూ ఉంది? దేనికోసం ఆకలితో అలమటిస్తూ ఉంది? మన హృదయాలు మరియు ఆత్మలు దేనికోసం ఆకలితో ఉన్నాయని మనం ఆలోచన చేస్తే బాగుంటూ ఉంది. నిజంగా మనం క్రీస్తుపై నమ్మకం ఉంచినప్పుడు మనం ఇకపై ఆకలితో ఉండబోమని యేసు ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం, నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికి ఆకలి కొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నడును దప్పిక కొనడు అని మనం చూస్తాం. క్రీస్తు ప్రసాదించిన రొట్టె కరుణతో కూడుకున్నది. క్రీస్తు అనుగ్రహించిన తన శరీరమగు రొట్టె ప్రేమ, జాలి, దయ, శాంతి, సమాధానం, సేవాభావంతో కూడుకుని ఉన్నది. అంతేకాకుండా పరలోక రాజ్యానికి మార్గం చూపెడుతూ ఉన్నది. మానవుడు నశించే వాటి కోసం ఈ ప్రపంచం వెనుక పరిగెడుతూ ఉన్నాడు, వాటి కోసం శ్రమ పడుతూ ఉన్నాడు. మీ సంపద ఎక్కడ ఉంటుందో మీ హృదయం కూడా అక్కడే ఉంటుందని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు. చాలామంది మనలు ఈ ప్రపంచంలోని వస్తువులను విలువైనదిగా భావిస్తూ ఉన్నారు. వారు స్వర్గానికి సంబంధించిన విషయాలపై తమ ప్రేమను ఏర్పరచుకోవటం కంటే ప్రపంచంలో ఉండే ఆనందాలపై ఎక్కువ దృష్టి పెడుతూ ఉన్నారు. ఈరోజు సువిశేష భాగం శాశ్వతమైన భోజనమునకు శ్రమింపుడు అని క్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఈ శాశ్వతమైన భోజనం ఎవరంటే మన క్రీస్తు భగవంతుడు. ఆ పరలోక ఆహారం దేవునిచే భూమికి పంపబడినది. ఇది శాశ్వతమైన ఆహారం, మన్నాను మించిన ఆహారం, మన ఆధ్యాత్మిక ఎదుగుదలను పెంపొందించే ఆత్మాహారం, అలసి సొలసి ఉన్న జనులకు శాంతి, ప్రేమ వసగే పవిత్ర ప్రసాదం, మన ఎండవామి బ్రతుకుల్లో సేద తీర్చే అమృత వరదానం, మృత చీడను ఛేదించి పాప పీడను తొలగింప తండ్రి వసగిన ప్రేమాహారం. ఇది మానవ ఆత్మ దేవుని ఆత్మను అంటిపెట్టుకుని ఉండేలా చేస్తూ ఉంది. ఈ ఆహారమునకు అంతమే లేదు. ఇటువంటి ఆహారంకై శ్రమించాలని క్రీస్తు ప్రభు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, జీవాహారమైన క్రీస్తుని మనం సేవించాలన్నా, ఆయన ఆత్మలో మనం అంటిపెట్టుకుని జీవించాలన్నా మనం శ్రమించాలి. శారీరక అవసరమునకై మనం కష్టించి పనిచేస్తూ ఉన్నాం. ఎండనక వాననక చలనక ఎంతో మంది తన జీవాధారమునకై శ్రమించి తమ శారీరక ఆకలిని తీర్చుకుంటూ ఉన్నారు.
మరి మన ఆధ్యాత్మిక ఆకలిని తీ కూడా తీర్చుకోవాలి. దానికోసం శ్రమించమంటూ ఉన్నారు. ఎలా శ్రమించాలో పౌలు గారు రెండో పట్టణం ద్వారా వివరిస్తూ ఉన్నారు. చదవండి ఎఫెసీయులకు రాయబడిన లేఖ నాలుగో అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై ఐదో వచనం వరకు. కనుక మీ పూర్వపు జీవితపు పాత స్వభావమును మార్చుకునుడు. ఆ పూర్వపు జీవితం మోసకరమగు దుష్ట వాంఛలచే భ్రష్టమైపోయింది. మీ మనస్తత్వమును నూతనీకరించుకొనుడు. సత్యమైన నీతిని పరిశుద్ధము కలిగి దేవుని పోలికగా సృష్టింపబడిన క్రొత్త స్వభావమును ధరింపుడు అని ఆహ్వానిస్తూ ఉన్నారు. అసత్యములు పలకరాదు. ప్రతి వ్యక్తియు తన సోదరునితో సత్యమునే పలకవలయును. క్రీస్తు దేహమున మనము అందరము పరస్పరము సంబంధము గల సభ్యులమే కదా అని పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు. కావున ప్రతి క్రైస్తవుడు తన పాపం నుండి వైదొలగి ప్రభు చెంతకు రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాడు. మనలో ఉన్న దుష్ట కార్యములను స్వస్తి చెప్పి తనకు దగ్గరవమంటూ ఉన్నాడు. మనలో ఉన్న చెడు అలవాట్లకు ఛేదించి తనను స్వీకరించుమంటూ ఉన్నాడు. ఆధ్యాత్మిక ఆహారాన్ని అందుకోవడంలో అనుదినము తన చెంతకు రమ్మని అడుగుచూ ఉన్నాడు. ప్రజలు సరస్సు అవలు వైపు యేసుని కనుగొని, బోధకుడా, మీరు ఎప్పుడు ఇక్కడికి వచ్చితిరి అని అడిగారు. అదేవిధంగా దాహంగా ఉన్న దుప్పి సెలయేటికై వెతుకుతున్నట్లు మన ఆత్మలు దేవుని కోసం వెతకాలి. ఇక్కడ ప్రజలు క్రీస్తు చేసిన అద్భుత రొట్టె ద్వారా సంతృప్తి చెంది ఆయన కోసం వెతికారు. కొన్నిసార్లు మనం కూడా అంతే, ఎక్కడైనా ఎవరైనా ఏదైనా ఇస్తే పరిగెత్తుకుని వెళతాం. అదే ప్రార్థనకు వెళ్ళాలన్నా, పూజలో పాల్గొనాలన్నా, పవిత్రమైన సాంగ్యములను స్వీకరించాలన్నా పరమ బద్ధకంగా ఉంటాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు తన శరీర రక్తాలను మనకు జీవాహారంగా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ జీవాహారం పరలోక సంబంధమైనది. ఈ జీవాహారం స్వీకరించేవాడు నశింపడు. అందుకే శరీరం నశించిన ఆత్మ నశించదు అని మనకు తెలుసు. కథోలికులమైన మనము ఎప్పుడు ఆ జీవాహారముకై దివ్య సప్రసాదాన్ని స్వీకరించాలి. పునీత ఫ్రాన్సిస్ డిసేల్స్ గారు అంటారు, మనం భుజించిన ఆహారం ఏ విధంగా శరీరంలో కలిసిపోతుందో ఆ విధంగానే దివ్య సప్రసాదం స్వీకరించేటప్పుడు మనం దేవునితో ఏకమైపోతామని చెబుతూ ఉన్నారు. ఎవరైతే దివ్య సప్రసాదం భక్తితో స్వీకరించి ఆరాధిస్తారో వారిలో క్రీస్తు ప్రభు జీవిస్తారు అంటారు. దివ్య సప్రసాదం వల్ల కలిగే ఆశీర్వాదాలు చూడండి ఒకసారి. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవమును పొందును. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగో వచనం. నా శరీరం భుజించి రక్తాన్ని పానం చేయువాడు నాయందును నేను వాని యందును ఉందును. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఆరో వచనం. ఈ ఆహారమును భుజించువాడు ఎల్లప్పుడూ జీవించును, అంతేకాకుండా అంతిమ దినమున వారిని లేపుదును అని స్వయంగా క్రీస్తు భగవంతుడే ఈ మాటలు పలుకుచూ ఉన్నాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఎనిమిదో వచనం.
ఈ ఆహారాన్ని స్వీకరించాలంటే మనలను మనం శుద్ధి చేసుకోవాలి. పౌలు గారు అంటూ ఉన్నారు, అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను ఎవడైనను తినినను, ఆ పాత్రము నుండి త్రాగినను అతడు ప్రభు యొక్క శరీరమునకు రక్తమునకు వ్యతిరేకంగా పాపము చేయుచున్నాడు అని మనం చూస్తూ ఉన్న మొదటి కొరింథీయులకు రాయబడిన లేఖ పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. శుభ్రమైన గిన్నెలో పాలు పోస్తే అవి త్వరగా విరిగిపోవు, కానీ అశుభ్రమైన గిన్నెలో పాలు పోస్తే ఆ పాలు వెంటనే విరిగిపోతాయి. అదేవిధంగా మంచి వ్యక్తి కల్మషం లేకుండా దివ్య ప్రసాదం స్వీకరిస్తే జీవాహారం అవుతూ ఉంది. కానీ సిద్ధపడకుండా, పశ్చాత్తాపం లేకుండా ఆ ప్రభు యొక్క జీవాహారాన్ని స్వీకరిస్తే పాపమై నీ జీవితానికి శాపం అవుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ లోకం వైపు, దాని ఆకర్షణ వైపు పరిగెడుతూ ఉన్నామా, లేక పరలోకం వైపు, పరిశుద్ధం మార్గం వైపు పరిగెడుతూ ఉన్నామా అని ఒక్కసారి ఆలోచించాలి. జీవాహారమైన క్రీస్తు మనలో ఉన్నప్పుడు అశాశ్వతమైన రొట్టెల కోసం పరిగెత్తవద్దు. మనలో ఉన్న శారీరక రొట్టెలు అవి ఏమైనా అశాశ్వతమైన రొట్టెలు ఏమిటంటే జారత్వము, అపవిత్రత, కామత్వము, విగ్రహారాధన, మంత్రిక శక్తి, శత్రుత్వము, కలహము, అసూయ, క్రోధము, స్వార్థము, కక్షలు, వర్గతత్వము, మాత్సర్యము, త్రాగుబోతుతనము, విందులు, వినోదములు. గలతీయులకు రాయబడిన లేఖ ఐదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఒకటి వచనములు. వీటి కోసం మనం పరిగెడుతూ ఉన్నాం. దేవుడు మనల్ని సృష్టించినది వీటి కోసమా? ఇలాంటి శారీరక కార్యములు చేయుట ద్వారా మన నాశనాన్ని మనమే కొని తెచ్చుకుంటూ ఉన్నాం. కానీ ఆత్మ ఫలములు ఏవైతే కలిగి ఉంటారో వారు ఆత్మను అనుసరించి జీవిస్తారు. క్రైస్తవులు అయిన మనము ప్రేమ, ఆనందము, శాంతి, సహనము, దయ, మంచితనము, విశ్వసనీయత, సాత్వికత, నిగ్రహము కలిగి ఉండాలి. ఈ విలువలు ఫలముల కోసం ప్రతి క్రైస్తవుడు శ్రమించాలి. ఇలా శ్రమించిన ప్రతి వ్యక్తి దేవునికి దగ్గర అవుతూ ఉంటాడు. దేవుని వాక్యాన్ని వినగలుగుతాడు. దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తాడు. నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికి ఆకలి కొనడు, నన్ను విశ్వసించువాడు ఎప్పుడు దప్పికొనడు అన్న యేసు మనల్ని ఏ విధంగా పోషిస్తూ ఉన్నారు, ఏ రూపంలో పోషిస్తూ ఉన్నారో తెలుసుకుందాం. మొదటిగా తన వాక్కు ద్వారా మనల్ని పోషిస్తూ ఉన్నారు. వాక్కు ద్వారా క్రీస్తు భగవంతుడు మనుష్యావతారం ఎత్తాడు. అయితే ఆ వాక్కును చదివి అర్థం చేసుకుని జీర్ణించుకోవడం ద్వారా యేసు ప్రభు మనల్ని పోషిస్తూ ఉన్నారు. అందుకే మనం తరచూ బైబిల్ చదవాలి, దాన్ని అర్థం చేసుకోవాలి, వాక్యం ప్రకారం జీవించాలి. బైబిల్ పండితులైన జెరోము ఇలా చెబుతూ ఉన్నారు, బైబిల్ను తెలుసుకోకపోవటం అంటే యేసు ప్రభుని తెలుసుకోకపోవటమే అన్నారు.
రెండవదిగా దివ్య సప్రసాదం. దివ్య సప్రసాద సాంగ్యంలో క్రీస్తు భగవంతుడు తన పవిత్ర శరీర రక్తాలను మనకు కానుగ్గా అర్ధ చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు దేవుడు సృష్టికర్తగా మనలో జీవించాడు, ఆ తర్వాత మనుషునిగా క్రీస్తు రూపంలో, కానీ ఇప్పుడు దివ్య సప్రసాద రూపంలో మనందరి మధ్య జీవిస్తూ ఉన్నారు. గురువుల ద్వారా త్రుంచబడిన రొట్టెను మనం భుజించినప్పుడు సాక్షాత్తు క్రీస్తు భగవంతుడు త్యాగమయ ప్రేమతో ఏకం కాగలుగుతూ ఉన్నాం. క్రీస్తు మనలో ఉండి మనతో వాసం చేయాలంటే మన హృదయ తలుపులు తెరవాలి. దర్శన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవయో వచనం. మూడవదిగా క్రైస్తవ సంఘం శ్రీసభ. మన మేత్రానులు, గురువులు, కన్యస్త్రీలు, సంఘ పెద్దలు, ఆదర్శ వ్యక్తులు, భక్తియుత ఉద్యమాలు, వ్యవస్థలు, విచారణ సంఘాలు, వీటన్నిటితో సరి అయిన సంబంధం, పరస్పర సహకారం ద్వారా యేసుక్రీస్తు జీవిత విధానమందు ఎదగటానికి దోహదపడతాయి. ఆనాటి ప్రజలు, అయ్యా ఎల్లప్పుడూ ఆహారం అంటే లోకమునకు జీవమునిచ్చే ఆహారము మాకు వసకము అని అడిగినట్లే మనం కూడా ప్రతి దినం వాక్యం ద్వారా, దివ్య సప్రసాద స్వీకరణ ద్వారా నిత్య జీవాన్ని ప్రసాదించమని ప్రార్థిద్దాం. మనిషి రొట్టెతో మాత్రమే జీవించడు, కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట ద్వారా జీవిస్తాడని క్రీస్తు ప్రభు భగవంతుడు అంటూ ఉన్నారు. భౌతిక రొట్టె శరీరాన్ని పోషిస్తూ ఉంది, కానీ మనం బైబిల్ చదివినప్పుడు ఆ రొట్టె ఆధ్యాత్మిక వృద్ధిని తీసుకురావటానికి స్ఫూర్తిని అందిస్తూ ఉంది. మరి ఈనాటి మొదటి పట్టణం ధ్యానించినట్టయితే ఐగుప్తు దాసత్వం నుండి ఇశ్రాయేలీయులను విముక్తి చేసి మోషే నాయకత్వంలో వారిని వాగ్దాన భూమికి ఎడారి గుండా నడిపిస్తున్న సమయంలో జరిగిన ఓ సంఘటనను నేటి పట్నం వర్ణిస్తూ ఉంది. ఎడారి ద్వారా నలభై సంవత్సరాలు ప్రయాణం చేశారు. అయితే ఐగుప్తు నుండి వారు బయలుదేరి ఓ నెలన్నర తర్వాత సినాయి పర్వత సమీపానికి చేరుకున్నారు. అక్కడ ఆహారం సరిగ్గా దొరక్కపోవటంతో దొరక్కపోవటంతో వారు మోషే అహరోను దేవుని మీద గొనగటం మొదలుపెట్టారు. అది విన్న దేవుడు వారికి సాయంత్రం పూరేడు పిట్టల రూపంలో మాంసాన్ని, ఉదయం మన్నా రూపంలో ఆహారాన్ని సమకూర్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదాంతం ద్వారా మనం కొన్ని విషయాలను తెలుసుకోవచ్చు. ఆహార కొరత వల్ల ఇశ్రాయేలీయులు దేవుని శక్తి యందు అపనమ్మకం వ్యక్తం చేశారు. బానిసత్వం అనుభవిస్తూ ఐగుప్తులో తిన్న మాంసాహారం కోసం వారు తపించారు. వారు సనుగుడు వల్ల తమ విమోచన పరమార్థాన్ని అనుమానించారు. ఇక దేవుని విషయానికి వస్తే ఇశ్రాయేలీయుల అపనమ్మకాన్ని వ్యక్తం చేసిన ఓర్పుతో అద్భుతంగా వారికి మాంసాన్ని మన్నాను అనుగ్రహించారు. అంటే దేవుడు పరలోకము నుండి ఆహారమును పంపి తన ప్రజల ఆకలి దప్పులను తీర్చారు. మాంసము మన్నా ముందు ముందు జరగనున్న యేసుక్రీస్తు యొక్క శరీర రక్తాల పరమరహస్యాన్ని తెలుపుతూ ఉంది. ఇశ్రాయేలీయులను పోషించటానికి ఆనాడు యావే ప్రభు వారికి మాంసము మన్నాను అనుగ్రహించగా, యేసు ప్రభు మానవ జాతికి నిత్య జీవాహారంగా తన శరీరాన్ని రక్తాన్ని అనుగ్రహించిన విషయం మనకు అర్థమవుతూ ఉంది.
దేవుడు భవిష్యత్తులో మానవ జాతికి ఇవ్వబోతున్నది జీవాహారం. ఈ జీవాహారాన్ని ఆయన ఆకాశం నుండి కురిపించబోతూ ఉన్నాడు, పంపబోతూ ఉన్నాడు. అయితే ఆయన దానిని నియమింపబడిన సమయంలో కురిపించును. మన్నాగా మారిన తన వాక్కును దేవుడు తన ప్రజల కోసం పంపుతూ ఉన్నాడు. యేసు ఎడారిలో కురిసిన మన్నా సంఘటనను మరియు మోషే పలుకులను తీసుకుని వాటికి పరిపూర్ణతను చేకూరుస్తూ ఉన్నాడు. నిజమైన మన్నాను నేనే అని క్రీస్తు తనను తాను చెప్పుకుంటూ ఉన్నాడు. తాను ఆహారంగా మారబోతూ ఉన్నాడు. ఈ విధంగా ఈ అద్భుతం దివ్య బలి పూజలో చోటు చేసుకుంటూ ఉంది. సకల మానవాళి రక్షణకై దేవునిచే క్రీస్తు ప్రభుని శరీర రక్తములు వసగబడుచూ ఉన్నాయి. తన మరణ పునరుత్థానమున వలన ఆయన తన చెంతకు వచ్చే అందరికీ ఆకలిని తీర్చే నూతన మన్నాను మరియు దాహం తీర్చే జీవజల ఊటను సిద్ధపరుస్తూ ఉన్నారు. దివ్య సప్రసాదం ద్వారా ప్రభు శరీర రక్తాలను స్వీకరిస్తున్న మనము ఆధ్యాత్మికంగా మారాలి. ఇతరులకు మన్నాను అందించాలి. అంతకంటే ముఖ్యంగా మనమే మన్నాగా మారాలి. క్రైస్తవుల మరియు క్రైస్తవేతరుల కోసం క్రీస్తుచే పంపబడిన ఆహారం మనమే అని నిరూపించుకోగల పరిపూర్ణతను మన మంచి విలువల ద్వారా సంపాదించుకోవాలి. ప్రియ దైవభక్తి అన్వేషకులారా, దివ్య సప్రసాదంలో మనము స్వీకరించే క్రీస్తుని శరీర రక్తాలు మనలను ఇతరులకు జీవాహారంగా మార్చాలని, దీనికి కావలసిన ప్రార్థన విశ్వాసం మనకు అనుగ్రహించమని ఆ దేవాతి దేవుని వేడుకుందాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.